రాజమండ్రిలో రాజాములో రాజాములో తెలుగుదేశము తెలుగుదేశము దండు పుట్టెరా, దండు పుట్టెరా, తెలుగుదేశము దండు పుట్టెరా,
దండు పుట్టెరా, దండు పుట్టెరా, దండు పుట్టెరా, దండు పుట్టెరా, దండు పుట్టెరా, దండు పుట్టెరా, దండు పుట్టెరా, తెలుగుదేశము దండు పుట్టెరా,
దండు పుట్టెరా, దండు పుట్టెరా, తెలుగుదేశము దండు పుట్టెరా,
దండు పుట్టెరా, దండు పుట్టెరా, తెలుగుదేశము దండు పుట్టెరా,
దండు పుట్టెరా, దండు పుట్టెరా, దండు పుట్టెరా, దండు పుట్టెరా, తెలుగుదేశము దండు పుట్టెరా,
దండు పుట్టెరా, దండు పుట్టెరా, తెలుగుదేశము దండు పుట్టెరా,
దండు పుట్టెరా, దండు పుట్టెరా, ఇది జనసేన దండు పుట్టెరా,
దండు పుట్టెరా, దండు పుట్టెరా, జనసేన దండు పుట్టెరా,
దండు పుట్టెరా, దండు పుట్టెరా, జనసేన దండు పుట్టెరా,
దండు పుట్టెరా, దండు పుట్టెరా, జనసేన దండు పుట్టెరా.
ఈ యువగళం కోసం నారా లోకేష్ గారు చేపట్టినటువంటి యువగళం పాదయాత్రకు ముగింపు కార్యక్రమం యువగళం నవశకం. రానున్న ఎన్నికలలో శంఖారావం పూరించడం కోసం ఏర్పాటు చేసినటువంటి ఈ సభకు ఇంకెక్కడి నుంచి దండు కడుతున్నారంట ఓరే పలాసలోన పలాసలోన ఆరాములో ఆరాములో దండు పుట్టెరా, దండు పుట్టెరా, జనసేన దండు పుట్టెరా,
చెప్పాలి. దండు పుట్టెరా, దండు పుట్టెరా, దండు పుట్టెరా, దండు పుట్టెరా, దండు పుట్టెరా, దండు పుట్టెరా, జనసేన దండు పుట్టెరా,
దండు పుట్టెరా, దండు పుట్టెరా, తెలుగుదేశము దండు పుట్టెరా,
దండు పుట్టెరా, దండు పుట్టెరా, తెలుగుదేశము దండు పుట్టెరా, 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 దండు పుట్టెరా,
శ్రీకాకుళంలో శ్రీకాకుళంలో గాజువాకలో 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 కర్నూలులో కర్నూలులో చిత్తూరులో చిత్తూరులో దండు పుట్టెరా, దండు పుట్టెరా, తెలుగుదేశము దండు పుట్టెరా,
దండు పుట్టెరా, దండు పుట్టెరా, తెలుగుదేశము దండు పుట్టెరా,
దండు పుట్టెరా, దండు పుట్టెరా, జనసేన దండు పుట్టెరా,
దండు పుట్టెరా, దండు పుట్టెరా, జనసేన దండు పుట్టెరా,
దండు పుట్టెరా, దండు పుట్టెరా, తెలుగుదేశము దండు పుట్టెరా,
దండు పుట్టెరా, దండు పుట్టెరా, తెలుగుదేశము
చిత్తూరులో రాజాములో బొబ్బిలిలోన గజపతి నగరం రాజాములో బొబ్బిలిలోన అనకాపల్లిలో యలమంచిలిలో పెందుర్తిలో దండు పుట్టెరా, దండు పుట్టెరా, జనసేన దండు పుట్టెరా,
దండు పుట్టెరా, దండు పుట్టెరా, దండు పుట్టెరా, దండు పుట్టెరా, దండు పుట్టెరా, దండు పుట్టెరా, దండు పుట్టెరా, దండు పుట్టెరా, దండు పుట్టెరా, దండు పుట్టెరా, జనసేన దండు పుట్టెరా,
దండు పుట్టెరా, దండు పుట్టెరా, తెలుగుదేశము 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 దండు పుట్టెరా.
ఓరే విజయవాడలో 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 తిరుపతిలోన తిరుపతిలోన కర్నూలులో గుడివాడలో పామర్రులో గుడివాడలో పామర్రులో దండు పుట్టెరా, దండు పుట్టెరా, తెలుగుదేశము దండు పుట్టెరా,
దండు పుట్టెరా, దండు పుట్టెరా, దండు పుట్టెరా, దండు పుట్టెరా, దండు పుట్టెరా, దండు పుట్టెరా, దండు పుట్టెరా, దండు పుట్టెరా, దండు పుట్టెరా, దండు పుట్టెరా, దండు పుట్టెరా, దండు పుట్టెరా, తెలుగుదేశము దండు పుట్టెరా,
దండు పుట్టెరా, దండు జనసేన దండు పుట్టెరా,
దండు పుట్టెరా, దండు పుట్టెరా, జనసేన దండు పుట్టెరా.
అరే యుద్ధం పుట్టిన, యుద్ధం పుట్టిన తెలుగుదేశము యుద్ధం పుట్టెను,
యుద్ధం పుట్టెన, యుద్ధం పుట్టెన తెలుగుదేశము యుద్ధం పుట్టెను.
యుద్ధం పుట్టెను, యుద్ధం పుట్టెను తెలుగుదేశము యుద్ధం పుట్టెను,
యుద్ధం పుట్టెన, యుద్ధం పుట్టెన తెలుగుదేశము యుద్ధం పుట్టెను.
యుద్ధం పుట్టెను, యుద్ధం పుట్టెను తెలుగుదేశము యుద్ధం పుట్టెను,
యుద్ధం పుట్టెన, యుద్ధం పుట్టెన తెలుగుదేశము యుద్ధం పుట్టెను.
యుద్ధం పుట్టెను, యుద్ధం పుట్టెను తెలుగుదేశము యుద్ధం పుట్టెను,
యుద్ధం పుట్టెన, యుద్ధం పుట్టెన తెలుగుదేశము యుద్ధం పుట్టెను.
యుద్ధం పుట్టెను, యుద్ధం పుట్టెను జనసేన యుద్ధం పుట్టెను,
యుద్ధం పుట్టెన, యుద్ధం పుట్టెన జనసేన యుద్ధం పుట్టెను.
ఒరే యుద్ధం పుట్టెను, యుద్ధం పుట్టెను, ఒరే ఒరే యుద్ధం పుట్టెను, యుద్ధం పుట్టెను వైసీపీపై యుద్ధం పుట్టెను,
యుద్ధం పుట్టెన, యుద్ధం పుట్టెన వైసీపీపై యుద్ధం పుట్టెను.
యుద్ధం పుట్టెను, యుద్ధం పుట్టెను వైసీపీపై యుద్ధం పుట్టెను,
యుద్ధం పుట్టెన, యుద్ధం పుట్టెన వైసీపీపై యుద్ధం పుట్టెను.
యుద్ధం పుట్టెను, యుద్ధం పుట్టెను జగన్ రెడ్డిపై యుద్ధం పుట్టెను,
యుద్ధం పుట్టెన, యుద్ధం పుట్టెన జగన్ రెడ్డిపై యుద్ధం పుట్టెను.
యుద్ధం పుట్టెను, యుద్ధం పుట్టెను జగన్ రెడ్డిపై యుద్ధం పుట్టెను,
యుద్ధం పుట్టెన, యుద్ధం పుట్టెన జగన్ రెడ్డిపై యుద్ధం పుట్టెను.
వైసీపీపై జగన్ రెడ్డిపై రోజాపై కొడాలి నానిపై అనిల్ కుమారుపై సజ్జలపై యుద్ధం పుట్టెను, యుద్ధం పుట్టెను వైసీపీపై యుద్ధం పుట్టెను,
యుద్ధం పుట్టెను, యుద్ధం పుట్టెను, యుద్ధం పుట్టెను, యుద్ధం పుట్టెను, యుద్ధం పుట్టెను, యుద్ధం పుట్టెను. యుద్ధం పుట్టెన, యుద్ధం పుట్టెన వైసీపీపై యుద్ధం పుట్టెను.
యుద్ధం పుట్టెను, యుద్ధం పుట్టెను జగన్ రెడ్డిపై యుద్ధం పుట్టెను,
యుద్ధం పుట్టెన, యుద్ధం పుట్టెన జగన్ రెడ్డిపై యుద్ధం పుట్టెను.
యుద్ధం పుట్టెను, యుద్ధం పుట్టెను జగన్ రెడ్డిపై యుద్ధం పుట్టెను,
యుద్ధం పుట్టెన, యుద్ధం పుట్టెన జగన్ రెడ్డిపై యుద్ధం పుట్టెను.
యుద్ధం పుట్టెను, యుద్ధం పుట్టెను జగన్ రెడ్డిపై యుద్ధం పుట్టెను,
యుద్ధం పుట్టెన, యుద్ధం పుట్టెన జగన్ రెడ్డిపై యుద్ధం పుట్టెను.
యుద్ధం పుట్టెను, యుద్ధం పుట్టెను జగన్ రెడ్డిపై యుద్ధం పుట్టెను,
యుద్ధం పుట్టెన, యుద్ధం పుట్టెన జగన్ రెడ్డిపై యుద్ధం పుట్టెను.
యుద్ధం పుట్టెను, యుద్ధం పుట్టెను వైసీపీపై యుద్ధం పుట్టెను,
యుద్ధం పుట్టెన, యుద్ధం పుట్టెన వైసీపీపై యుద్ధం పుట్టెను.
యుద్ధం పుట్టెను, యుద్ధం పుట్టెను వైసీపీపై యుద్ధం పుట్టెను,
యుద్ధం పుట్టెన, యుద్ధం పుట్టెన వైసీపీపై యుద్ధం పుట్టెను.
జై తెలుగుదేశం, జై జనసేన,
జై జై తెలుగుదేశం, జై జై జనసేన.
దయచేసి వేదిక కుడివైపునున్న వాలంటీర్ సోదరులు ఆ రైట్ సైడ్ బ్లూ చైర్లు ఉండి అటువైపు ఓపెన్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. ఆ ప్యాసేజ్ లో ఉండే వాళ్ళందరినీ ఆ రైట్ సైడ్ కూర్చోబెట్టండి. దయచేసి ముందుండే బ్లూ చైర్లు, వెనకుండే బ్లూ చైర్లు ఆ రెండు గ్యాలరీలు నింపవలసిందిగా కోరుకుంటున్నాం. ఓపెన్ చేయమా బ్యారికేడ్లు. సోదరా వాలంటీర్ సోదరులు, వేదికకు కుడివైపున జనరేటర్ పక్కనుండే వాలంటీర్ సోదరులు బ్లూ చైర్స్ ఉండే గ్యాలరీలు నింపవలసిందిగా కోరుకుంటున్నాం. ఓపెన్ చేయండి, ఆ బ్యారికేడ్లు ఓపెన్ చేయండి. బ్యారికేడ్లు ఓపెన్ చేయాలి.
జనరేటర్ ఉండే గ్యాలరీ, దాని ముందుండే గ్యాలరీ, బ్లూ చైర్స్ ఉండేవి రెండు నింపాలి. ఓపెన్ చేయండి మా, ఓపెన్ చేయండి. ఆ బ్యారికేడ్లు ఓపెన్ చేయండి. దయచేసి ఆడ ఎవరు నిలబడుకోకూడదు. దయచేసి ఆ జనరేటర్ ఉండే గ్యాలరీ, దాని ముందుండే గ్యాలరీ, బ్లూ చైర్స్ గ్యాలరీ రెండు ఓపెన్ చేయండి. అక్కడ కూర్చుంటారు. దయచేసి
ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, నందమూరి తారక రాముడి అంశాన గదిలినాడో, ప్రజలే తన ప్రాణమయ్యి జనబంధమవుతున్నాడో, మన నారా లోకేష్ అన్న కదిలి వస్తున్నాడో.
వాలంటీర్ సోదరులు అది ఓపెన్ చేయాలి.
ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, నందమూరి తారక రాముడి అంశాన కదిలినాడో, ప్రజలే తన ప్రాణమయ్యి జనబంధమవుతున్నాడో, మన నారా లోకేష్ అన్న కదిలి వస్తున్నాడో.
ఒక వాలంటీర్స్ విజ్ఞప్తి, రైట్ సైడ్ జనరేటర్ దగ్గర నుండి బ్యారికేడ్స్ ఓపెన్ చేయండి. బ్లూ కలర్ చైర్లలోకి పంపించండి అందరినీ. వాలంటీర్స్ జనరేటర్ కు ఇటు అటు రెండు బ్యారికేడ్లు ఓపెన్ చేయండి అమ్మా.
తన తండ్రి బాటలో జనం కోసము జెండనెత్తుకుండు, నిరంతరం జనహితాన్ని కోరే యువకెరటం ఇతడు, ప్రజలందరి హక్కుల కోసం ఉద్యమ దిక్కై కదిలిండు, త్యాగాల టీడీపీ ఆశయాన ముందుండి కదులుతుండు, తెలుగుదేశము జెండన ఉద్యమ దండు గట్టినాడు, మన నారా లోకేష్ అన్న ఓ పోరు కెరటమితడు.
గ్యాలరీలో నుంచి అటు ఇటు ఓపెన్ చేయండి. రహదారి వెంబడి లక్షలాది మంది కార్యకర్తలు నడిచి వస్తున్నారు. వారంతా మరి కొద్ది క్షణాల్లోనే సభా ప్రాంగణానికి వస్తారు కాబట్టి ఎవరు కూడా దారికి అడ్డం లేకుండా కుర్చీలో కూర్చోవలసిందిగా విజ్ఞప్తి.
ఎగిరే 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 తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, మన నారా లోకేష్ అన్న కదిలి వస్తున్నాడో.
సమావేశానికి వచ్చిన వారందరికీ వాలంటీర్లు మంచినీరు, మజ్జిగ సరఫరా చేయవలసిందిగా విజ్ఞప్తి.
అన్యాయమైన ప్రజల గలం ఎత్తినాడు, దోపిడి దొంగల గుండెల పాటై బయలుదేరి
మీ మీ బ్యారికేడ్లలో అన్ని అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. వాటందరికీ అందజేయవలసిందిగా విజ్ఞప్తి.
బంధవులా ఇతడు, అవమానాలను ప్రజల కోసము సహిస్తున్నవాడు, ప్రజలే తన ఊపిరిగా ఉద్యమిస్తున్నాడు, ప్రజలే తన ఊపిరిగా ఉద్యమిస్తున్నాడు.
స్టేజికి కుడివైపున జనరేటర్ దగ్గర ఉన్న బ్లూ కుర్చీలకు సంబంధించిన బ్యారికేడ్లను ఓపెన్ చేయండి.
నారా లోకేష్ అన్న భవిష్యత్తు తరాల నాయకుడు. ఎగిరే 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 తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, మన నారా లోకేష్ అన్న కదిలి వస్తున్నాడో, మన నారా లోకేష్ అన్న కదిలి వస్తున్నాడో.
స్టేజి కుడివైపున రహదారి పైన కారు ఉన్నది, దయచేసి దాన్ని బయటికి తీసుకోపోవాలా.
తెలుగుదేశము జెండై సమరాభేరికి సంసిద్ధం, ఈ అక్రమార్కుల నుండి ప్రజలకు విముక్తులను చేద్దాం, చంద్రన్న పాలనే కావాలని గొంతెత్తి నినదిద్దాం, పసుపు జెండతో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోరుకుందాం, జయ హో జై తెలుగుదేశమని జెండ పట్టుకోరా, జయ హో జై తెలుగుదేశమని జెండా పట్టుకోరా, నారా లోకేష్ అన్నతో అడుగులేద్దామురా. ఎగిరే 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 తెలుగుదేశం జెండా చేత పట్టినాడో, నందమూరి తారక రాముడి అంశాన కదిలినాడో, ప్రజలే తన ప్రాణమయ్యి జనబంధమవుతున్నాడో, మన నారా లోకేష్ అన్న కదిలి వస్తున్నాడో.
బాబు ఇక్కడ క్లోజ్ చేయండి, రైట్ సైడ్ ఇక్కడ జాగ్రత్త. వాలంటీర్స్ స్టేజ్ కుడివైపు ఇక్కడ జాగ్రత్తగా ఉండండి అమ్మా. ఇక్కడ క్లోజ్ చేయండి, అది క్లోజ్ చేయండి,
ఎగిరే తెలుగుదేశం జెండా చేత పట్టినాడో, నందమూరి తారక రాముడి అంశాన కదిలినాడో, ప్రజలే తన ప్రాణమయ్యి జనబంధమవుతున్నాడో, మన నారా లోకేష్ అన్న కదిలి వస్తున్నాడో, మన నారా లోకేష్ అన్న.
క్లోజ్ చేయండి దాన్ని.